అనంతపురం నగరంలోని అనంతపురం ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో అధ్యక్షులు రషీద్ బాషా ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల పండుగ పోస్టర్ విడుదల కార్యక్రమం మరియు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired arts college principal doctor Muralidhar, secretary anchor Ramesh, society సభ్యులు తోట బాలన్న, కత్తి విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల ఉత్సవం 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవంలో ఔత్సాహిక కళాకారులు, లఘు చిత్రాల డైరెక్టర్లు, కొరియోగ్రాఫర్లు వారి యొక్క టాలెంట్ను నిరూపించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. జిఎం గ్యాలరీ నిర్మాత జిఎం సురేష్ ప్రోత్సాహకరంతో 50,000 రూపాయల బడ్జెట్తో లఘు చిత్రం నిర్మించే అవకాశం కల్పించినట్లు తెలిపారు. అలాగే మీరు నిర్మించిన లఘు చిత్రాలకి కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ బహుమతులు 18 రకాల కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇందుకు ఆసక్తి గలవారు వారి యొక్క లఘు చిత్రాల్ని వాట్సాప్ ద్వారా ఈ నెల జనవరి 25వ తేదీ లోపల పంపగలరని నిర్వాహకులు తెలిపారు. మరిన్ని వివరాలకి అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు రషీద్ బాషా వారిని సంప్రదించాలని కోరారు. Phone number 9676350681, 7288022467.
Good evening to all the members of the film society. Rasheed గారి యొక్క ఆధ్వర్యంలో అనంతపురంలో జరుగుతున్నటువంటి ఈ లఘు చిత్రాల పోటీల్లో యువకులు అందరూ, యువతలు అందరూ చాలామంది విరివిగా వివిధ రకాలైనటువంటి కోణాల్లో నుంచి మన చుట్టూ జరుగుతున్నటువంటి సమస్యలు అయితేనేమి, సామాజిక సమస్యలు అయితేనేమి, వాటన్నింటినీ గురించి లఘు చిత్రాల ద్వారా తీసుకురావడం వల్ల మనము ఈ ప్రదర్శన వల్ల యువతీ యువకుల్లో నైపుణ్యము పెరగడమే కాకుండా సమాజానికి మనం కొన్ని విలువలు, కొన్ని అంశాలని తెలపడానికి అవకాశం వచ్చేటువంటి వేదిక. దీనిని రషీద్ తన యొక్క ఆధ్వర్యంలో తన మిత్రబృందంతో ఇలా యువతి యువకులతో అందరితోనూ దీన్ని వేదికగా తయారు చేసి తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకించి మనము నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రస్తుతం ఈ లఘు చిత్రంలో అనంతపురంలో సాంస్కృతికంగా అనేక రకములైన అంశాలు ఉన్నాయి. శిల్పకళ అయితేనేమి, సాంస్కృతిక పరంగా అయితేనేమి, అనేక రంగాల్లో కళలకు నిలయంగా అనంతపురం ఎప్పటి నుండో ఉందనేటువంటి విషయాన్ని మనము మన చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ చూస్తే తెలుసుకోవచ్చు. అటు లేపాక్షి అయితేనేమి, ఇటు పుట్టపర్తి అయితేనేమి, ఎన్నోవలం అయితేనేమి, తాడిపత్రి అయితేనేమి.
5 నిమిషాల్లో ఉంటాను మేడం. రైట్. సో ఈ రంగాలలో దీనిని ప్రత్యేకంగా ఎంచుకొని మన కళా ప్రదర్శనని మనకే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా అనంతపురముని తీసుకెళ్ళడానికి అవకాశాన్ని ఈ వేదిక కలగజేస్తుంది. కాబట్టి my appeal to all the persons who involve in the producing of the short films, you are welcome and do it, and it does not involve any cost. మీరు మరలా ఆ విషయంలో కూడా ఆలోచన చేయండి. ఇది కేవలం మీ దగ్గర ఉన్నటువంటి ఒక మొబైల్ ఫోన్ ద్వారా కూడా వీటిని చిత్రీకరించి బహుమతులు తీసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనిలో ఎవరైతే అత్యుత్తమంగా ప్రదర్శన చేస్తారో వారి సాంస్కృతిక బహుమతి, కల్చరల్ హెరిటేజ్ దీనిపైన ఒక ప్రత్యేకమైన బహుమతి ఇవ్వబడుతుందని నేను ఈ యొక్క వేదిక పైన తెలియజేస్తున్నాను.
కల్చరల్ హెరిటేజ్
ఔత్సాహికులు ముందుకు రావాలని రషీద్ గారు మేమంతా భావించి దీనిని మరొక వారం పాటు,
ఇంకొక వారం, 25వ తేదీ వరకు.
25వ తేదీ వరకు ఔత్సాహికులకు మేము మళ్ళీ అవకాశం ఇవ్వడానికి దీన్ని వాయిదా వేసాం, పోస్ట్పోన్ చేసాం. So take this date as an advantage and try to involve, and therefore this gives not only మీకే ఒక ప్రోత్సాహం కాకుండా సమాజానికి మనం ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి వేదికగా దీన్ని తీసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ రషీద్ గారికి, మా మెంబర్ రమణ గారు, మిగతా అందరికీ, విజయ్ కుమార్ గారికి, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.